కొంతమంది నేను అలా మూమెంట్ అవుతున్నప్పుడు, అలా చూస్తున్నప్పుడు, స్పిరిట్యువల్ గా తిరుగుతున్నప్పుడు, నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాగ్నెట్గా అనుకుంటే, అవతల మెడిటేషన్ చేసుకునే వాళ్ళు ఎంఎస్ అంటే ఇనుము, మైల్డ్ స్టీల్ అనుకుంటే, నేను అలా చక్కర్లు కొడుతున్నప్పుడు ఈ మ్యాగ్నెట్కు ఉన్నటువంటి పవర్ వల్ల కానీ దేనివల్ల సరే వాడికి కొంతవరకు వైబ్రేట్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని వైబ్రేషన్స్ అంటారు. ఆ వైబ్రేషన్స్ వల్ల కొంతవరకు కొంచెం వారికి డిస్టర్బ్ అయినా ఆనందం కలిగితే అది వేరే విషయం. అనుభూతికి లోనవుతారు కాబట్టి ఆనందం అనేది వస్తుంది. అనుభవానికి లోనైతే దానికి చాలా వరకు కాల పరిమితి ఉంటుంది అనుభవానికి. అదే అనుభూతికి అయితే దానికి కాల పరిమితి అనేది ఉండదు. ఆ ఆనందానికి లోనవుతారు కాబట్టి దానికి అంతులేని ఆనందం అది. అట్లా మీరు కంటిన్యూ ఉన్నంత వరకు అలా చేసుకుంటూనే వెళ్ళొచ్చు, ఆ ఆనందానికి గురవుతూనే ఉంటారు. అలా చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ వైబ్రేషన్స్ వల్ల డిస్టర్బ్ కానంత వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత అలా నేను మళ్ళీ మూవ్ అయిపోయిన తర్వాత అది కొంతవరకే ఆ వైబ్రేషన్స్ ఉంటుంది. మరలా అలా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి కొంతసేపట్లో అది ఆగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రాసెస్ మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు వైబ్రేషన్స్. ఈ వైబ్రేషన్స్ ఉన్నా సరే వారి మీడియం ఎలా కాలేరు. ఆ తర్వాత ఈ వైబ్రేషన్స్ ఇంకొంతవరకు వారు స్థాయిని పెంచుకుంటూ మెడిటేషన్ ఏమైనా చేసుకుంటూ వెళ్ళగలిగితే వాయిస్ అనేది వచ్చినంత మాత్రాన కూడా మీడియం అనేది కాలేరు.